గోదావరిఖని పట్టణంలో జరుగుతున్న భారతీయ మజ్దూర్ సంఘ్ 4వ త్రైవార్షిక రాష్ట్ర మహాసభలు ఆదివారంతో ముగిశాయి. గోదావరిఖని పట్టణంలోని శారదానగర్ శిశు మందిర్ వేదికగా గత 2 రోజులుగా కొనసాగుతున్న భారతీయ మజ్దూర్ సంఘ్ 4వ త్రైవార్షిక రాష్ట్ర మహాసభల్లో చివరి రోజున కార్మికుల కోసం, ఆశా, అంగన్వాడీ వర్కర్ల కోసం సమస్యల సాధన కోసం BMS చేపట్టవలసిన పోరాటాలపై చర్చించి తీర్మానాలను ప్రవేశపెట్టారు. అనంతరం BMS రాష్ట్ర నూతన కార్యవర్గంను ఎంపిక చేశారు. ఈ కార్యవర్గంలో రాష్ట్ర అధ్యక్షులుగా కలాల్ శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా Y Yadagiri, K Swamy, T Mallesh, Pradeep Kumar, general సెక్రటరీగా టి రామరెడ్డి, సెక్రటరీలుగా శ్రీధర్, గాది మహేందర్, కంది శ్రీనివాస్, డాక్టర్ రమేష్, రాము, కోశాధికారిగా శంకరాచారి, మహిళా ఇన్ఛార్జిగా విష్ణువందనలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి BMS దక్షిణ ప్రాంత కార్యదర్శి కార్మికుల సమస్యలపై చర్చించడం జరిగిందని తెలిపారు. ఈ మహాసభలో చర్చించిన అన్ని విభాగాల కార్మికుల సమస్యలపై, రాష్ట్ర వ్యాప్త సమస్యలపై ఫిబ్రవరి 27వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు BMS పోరాటాలు చేపట్టనుందని తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న సమస్యలపై జాతీయ నాయకత్వం ఢిల్లీలో పోరాటాలు చేస్తుందని వెల్లడించారు. కాగా ఈ రాష్ట్ర మహాసభల్లో ఈసారి కొత్తగా మహిళా శక్తిని తెరపైకి తెస్తూ మహిళా కమిటీలను కూడా వేయడం జరిగిందని తెలిపారు.
భారతదేశం పూరానే అన్ని ప్రాంతాలను జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ నెలల్లో వచ్చిందాము అధివేశనాలు ఇదే విధంగా అధివేశనాలు, ప్రాంత అధివేశనాలు జరుగుతున్నాము. మార్చి నెలకు ముందు ఇది కంప్లీట్ చేయాల అట్లా అనేది ఈ నిర్ణయం. దీంట్లో నుండి ఎక్సెప్షన్ వచ్చిందాము జమ్మూ కాశ్మీర్, అదేవిధంగా హిమాచల్, అట్లా 2-3 ప్రాంతానికి మాత్రం ఎక్సెప్షన్ ఇచ్చింది. ఎలాంటే ఎక్కువగా అక్కడ వచ్చిందాము ఇప్పుడు చలి ఉండు, దాని నుంచే చేసింది. అప్పుడు ఈ 3 రోజులు జరిగిన ఇదిలో ఎక్కువగా వచ్చిన కొద్ది రెసొల్యూషన్స్ అన్నీ ఉంది. అప్పుడు ఆ రెసొల్యూషన్ పైకి వచ్చినాము పోరాటాలు వచ్చే ఫిబ్రవరి 27వ తారీఖు చేస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉండే కోరికలేమో అది ఎక్కడ పంపించబెడుతున్నాం, స్టేట్ గవర్నమెంట్ చేయవలసిన స్టేట్ గవర్నమెంట్ కూడా ఇస్తుంది. అప్పుడు జిల్లా కలెక్టరేట్కి ముందు ఈ పోరాటాలన్నీ జరుగు 8 రెసొల్యూషన్ పాస్ చేస్తున్నాయి దాని మీద. సెకండ్ ఏమంటే మహిళలకు వచ్చినాము ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి మహిళా కార్యకర్తలకు వచ్చినాము ఎక్కువ వాళ్ళు వచ్చి కమిటీలు పెట్టున్నాం, పదాధికారులు పెట్టున్నాం. మహిళకు చెప్పి విభాగం పెట్టి దానికి ఒక ఇన్ఛార్జ్ కూడా వచ్చిందాము. ఇన్ టోటల్ ఏమంటే మహిళ వచ్చినాము ఎట్లా 33% వచ్చినాము ఇవ్వాలని చెప్పాము. అదేవిధంగా ఇక్కడ కూడా దాంట్లో కూడా అయ్యింది.
అప్పుడు ఇప్పుడు వచ్చిందాము, భారతదేశాన్ని వచ్చిందాము నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్ అన్న విధంగా గవర్నమెంట్ ఒకరైతే సరి, వాళ్ళు తప్పు చేస్తే తప్పు, మంచి చేస్తే మంచిది అట్లని చెప్పి ఈ రెండిట్లో ఒకే విధంగా ఒక స్టాండ్ ఎత్తే ఆర్గనైజేషన్ భారతదేశాన్ని భారతీయ మజ్దూర్ సంఘం మాత్రం మీకు అన్నీ అది బాగా తెలుసు. ఇప్పుడు ఆ విధంగా తెలంగాణ ప్రాంతాలకు కూడా మా పని వచ్చినామా డే బై డే పంచుకునే ఉంది. ఇంకా నెక్స్ట్ కాన్ఫరెన్స్ అయ్యినప్పుడు దీని నడుమ ఎక్కువ డెలిగేట్స్, దీని నడుమ ఎక్కువ మందిని పెట్టుకుందాం ప్రస్తుతం. అదేవిధంగా పబ్లిక్ మీటింగ్ అన్నీ జరిగే వల్ల మా పని పరిచయం చేసుకుంటున్నాం.
ఈ మహాసభలో BMS all India deputy general secretary, minimum wage board chairman Surendranath Pandey, Chennakesavulu, BMS అధ్యక్షులు యాదగిరి సత్తయ్య, జిల్లా అధ్యక్షులు బూల్ర లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.